అంతరిక్షం ఎంత ఎత్తులో ఉంటుంది? ఒక అంచనా. భూమిపై ఎత్తును లోతును కొలిచేందుకు సముద్ర మట్టాన్ని ప్రామాణికంగా తీసుకుంటారు. ఈ సముద్ర మట్టానికి వంద కిలోమీటర్లు లేదా అరవై రెండు మైళ్ళ ఎత్తు తర్వాత రోదసి అంతరిక్షం మొదలవుతుందంట. వంద కిలోమీటర్లు లేదా అరవై రెండు మైళ్ళ తర్వాత రోదసి అంతరిక్షం మొదలవుతుంది. చాలా దేశాలు చెబుతున్నాయి చాలా దేశాలు చెప్తున్నాయి. నాసా మాత్రం ఎనభై కిలోమీటర్ల నుంచి అంతరిక్షం మొదలవుతుందని అంటుంది. అయితే ఎక్కడి నుంచి మొదలవుతుందా అనే విషయమై ప్రామాణిక కొలమానమేమీ లేదు. రెండు వేల తొమ్మిదిలో కాల్గరీ యూనివర్సిటీ పరిశోధకులు నూట పద్దెనిమిది కిలోమీటర్ల ఎత్తులో రోదసి మొదలవుతుందని తేల్చారు. అంటే ఇంకా అర్థం చేసుకోండి, కొందరేమో వంద కిలోమీటర్లు అని చెప్తారు, ఇంకొందరు ఎనభై కిలోమీటర్లు, కొన్ని దేశాలు ఎనభై కిలోమీటర్లు అని చెప్తుంది. అయితే లాస్ట్ టైం ప్రామాణిక కలమ అయితే లాస్ట్ టైం ఏం చేసిందంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిదిలో కాల్గరీ యూనివర్సిటీ కాల్గరీ యూనివర్సిటీ పరిశోధకులు ఎవరైతే ఉన్నారో నూట పంతొమ్మిది నూట పద్దెనిమిది ఎత్తులో రోదసి భూమి నుంచి మీదికి నూట పద్దెనిమిది కిలోమీటర్లు అయిపోయిన తర్వాత రోదసి మొదలవుతుంది అని చెప్పేసి అని అంటున్నారు. రోదసి అంతరిక్షం మొదలవుతుంది అని చెప్పి మాట్లాడుతున్నారు.